శ్లోకం కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ, శ్రీ గురుభ్యో నమ, హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాలను మనం ఆ విశ్లేషించుకుంటూ ఉన్నాం. మానవుడు తమో గుణం నుండి రజోగుణం నుండి సత్వగుణంలోకి రావడానికే చాలా కాలం పడుతుంది. మనం మంచి అనుకున్నది అందరికీ మంచి అవ్వదు, కానీ ధర్మం అనేది అందరికీ ఒకటే. ఇది మనం నేర్చుకోవాల్సిన విషయం. అది వయసుతోనూ, ప్రాంతంతోనూ, కులమతాలతోనూ, లేకపోతే స్త్రీ పురుషుల భేదాలతోనూ వీటితో సంబంధం లేకుండా ధర్మం అనేది పనిచేస్తూ ఉంటుంది. అటువంటి సూక్ష్మాతి సూక్ష్మ స్థితిలో ఉన్న ధర్మాన్ని అర్థం చేసుకోవడమే భగవద్గీతని నిత్య పారాయణంలో మనం చేయవలసిన సాధన. అలాగా ఇప్పుడు మనం మనోస్థితిలో సాధన చేయడం అంటే సంఘర్షణ అనేది బయటకు కనిపించకపోవచ్చు. ఆ ఎందుకంటే మనం సర్వసాధారణంగా ఉద్యోగం చేసుకుంటూ ఉంటాం, ఇంట్లో ఎంత కష్టాలున్నా ఏదో ఒకటి పనులు చేసుకుంటూ ఉంటాం, బతుకుతూ ఉంటాం, కాసేపు నవ్వుతూ ఉంటాం, కాసేపు ఏడుస్తూ ఉంటాం, చేస్తూ ఉంటాం. కానీ మనస్సులో ఉన్న సంఘర్షణ ఎప్పటికీ ఆ మనసు ప్రశాంతత వస్తుంది. ఆ సంఘర్షణ నుండి ఎలా దాటాలి, ఎటువంటి ప్రయాణం చేయాలి, ఈ సంఘర్షణ వల్ల నీ జీవితంలో కలిగేటి నష్టాలేంటి, లేదా ఈ సంఘర్షణలో నువ్వు ఏది ఆశ్రయిస్తే నీకు ఉత్తమమైన స్థితిని పొందుతావు, ఇవన్నీ మనం ఇలాగా చింతన చేస్తూ సాధన చేస్తూ నేర్చుకోవాలి. అలాంటి ప్రయత్నమే మనం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈరోజు ఏకాదశ అధ్యాయం అంటే పదకొండవ అధ్యాయం యాభైవ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ శ్లోకం సంజయుడు ధృతరాష్ట్రుల వారికి చెప్తారు. అంటే ఇప్పటి వరకు అర్జునుల వారు చూసిన విశ్వరూప సందర్శనంలో జరిగిన విశేషాంశాలను అర్జునుల వారు కోరడం, అర్జునుల వారి అర్హతను గుర్తించి పరమాత్ముడు విశ్వరూపాన్ని చూపించడం, విశ్వరూపం చూపిస్తున్నప్పుడు అర్జునుల వారు అనుభవించిన భావాన్ని వ్యక్తం చేయడం, ఇవన్నీ, అలాగే తిరిగి అర్జునుల వారిని పరమాత్మని యందు విశ్వాసం కలిగి ఉండడం, వారిని క్షమాపణ అడగడం తప్పు చేస్తే, అలాగే కృతజ్ఞతాభావంతో నమస్కరించడం, ఆయన పట్ల అపారమైన ప్రేమ కలిగి ఉండడం, ఇవన్నీ వివరాలను చెప్తూ సంజయుడు ధృతరాష్ట్రునికి ఒక మాట చెప్తూ ఉన్నారు. అంటే ఇందులో మనం ఏమి ఉపదేశం తీసుకోవాలి, మన మనస్సులో ఉన్న సంఘర్షణకి అసలు సంజయుడికి ధృతరాష్ట్రుడికి ఉన్న సంబంధం ఏంటి, ఈ విశేషాలను మనం విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ.
సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్థథోవాచ ఉక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య వపుర్మహాత్మా. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? సంజయుడు పలుకుతున్నాడు. వాసుదేవుడు ఈ విధముగా పలికి అర్జునులతో తన చతుర్భుజ స్వరూపమును దర్శనమిచ్చి అనంతరం శ్రీకృష్ణ పరమాత్మ సౌమ్యమూర్తి అయి తన కృష్ణ రూపాన్ని స్వీకరించెను. భయపడుచున్న అర్జునునికి ధైర్యం చెప్పిన అంటే ద్విభుజ రూపాన్ని ధరించారు అని చెప్తున్నారు. ఇక్కడ సంజయ ఉవాచ అని చెప్తున్నారు. మనకి ఎప్పుడైతే దివ్య జ్ఞానం అంటే ఇక్కడ ఒక సంజయుడికి ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందాం మనం, ముందు అర్థం అవుతుంది. మీరు ఒక పని చెయ్యాలని సంకల్పించుకుంటారు. ఇంకా వివరంగా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఒక పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడు అధర్మ మార్గంలో వెళ్తూ ఉన్నాడు. వాడి మనసు హెచ్చరిస్తూ ఉంటుంది లోపల, ఇది తప్పు, ఇది చెయ్యకూడదు, చిన్నప్పుడు అమ్మ చెప్పింది, లేదా నాన్న చెప్పారు, లేకపోతే దీనివల్ల దైవం మనల్ని శిక్షిస్తుందని వంద చెప్తూ ఉంటుంది లోపల. కానీ చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరూ అంటారు, పర్లేదు మనం చేయొచ్చు, మనందరం ఉండట్లేదా, ఎంజాయ్ చేయొచ్చు, ఇవన్నీ సహజమే, ఇది చిన్న వయసు, మనం ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాం, ఇలా చెప్తూ ఉంటాడు. లోపల నుండి కాదు ఇలా చేయకూడదు, నాన్నగారు తిడతారేమో, లేకపోతే అమ్మ బాధపడుతుందేమో, లేకపోతే మన చదువు ఆగిపోతుందేమో, ఇలా చాలా మంది చేసి తప్పు చేశారు కదా అని వాళ్ళ లోపల ఉంటుంది. కానీ పక్కన చుట్టూ చూస్తే దాన్ని చూస్తే ఒక్కసారి అయినా మనం ఎంజాయ్ చేస్తే పోలే, వెళ్దాం కదా, ఏమవుతుందిలే, తర్వాత ఏం జరుగుతుంది, ఆ ఒక సారీ చెప్పేస్తే అయిపోతుంది కదా అని అనుకుంటూ ఉంటారు. ఇది లోపల నీకు ఎప్పుడు సత్యాన్ని గుర్తు చేసేదే సంజయ శక్తి. అది ఒక రూపంగా మనం చూస్తే బాహ్య ప్రపంచంలో సంజయుడు ధృతరాష్ట్రుడు అని కనిపిస్తుంది. కానీ అంతః ప్రపంచంలో ధృతరాష్ట్రుడు అంటే నీ మనస్సు. నీ మనస్సు ఎప్పుడు గుడ్డిదే, నీ కోరికల మీద వెంటాడమనే చెప్తూ ఉంటుంది. కానీ ఆ గుడ్డిదానికి ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటుంది, లోపలున్న దివ్య జ్ఞాన శక్తియే సంజయ శక్తి. ఆ శక్తిని మనం పట్టుకున్నామా అర్జునులాగా వెళ్తాము, పట్టుకోలేదా దుర్యోధనులాగా ప్రయాణం చేస్తాము. అర్థమైందా? అంటే లోపల చెప్తూ ఉంటుంది నువ్వు తప్పు చేస్తున్నావు అని, మనం పట్టించుకోం. ఇంకా ఉదాహరణ చెప్పండి, పొద్దున్నే లేవాలి, బద్ధకం వదలాలి అని ఒక రోజు లేస్తారు, రెండో రోజు లే టైం అయిందని నీకు మేలుకు వస్తుంది, ఏ ఇప్పుడు కాదు పడుకుందాం రేపు లేద్దాం. లోపల ఉన్న దివ్య జ్ఞాన శక్తి నీకు గుర్తు చేస్తుంది, ఇక లే, ఇవాళ అనుకున్నావు, నువ్వు పొద్దున్నే లేవాలనుకుంటున్నావు, లే మంచిగా ఉండు అని చెప్తుంది. మానవుడి యొక్క బలహీనత మనస్సు. మనస్సు గుడ్డిది, కేవలం కోరికని తీర్చుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. అలాంటి కోరిక తీర్చుకోవాలని ప్రయత్నం చేసిన ధృతరాష్ట్రుడి వల్ల ఒక వంశమే నాశనం అయ్యింది.
ఇక్కడ సంజయుడు లేడా అంటే ధృతరాష్ట్రుడు కూడా ఉన్నాడు. ధృతరాష్ట్రుడికి ఎప్పటికప్పుడు పాండవుడు పాండురాజు గురించి అంతా తెలుసు. పాండురాజు తన్ని ఎంత గౌరవిస్తున్నాడో తెలుసు. తనకి రాజ్యంలో ఎంత గౌరవం ఉందో తెలుసు. అయినా తనకి పట్టాభిషేకం చేసి రాజుని చేయలేకపోయారనే బాధ. అందుకని ఏం చేశాడు? అందరికన్నా ముందు తనకే కొడుకు పుట్టాలి, తన కొడుకే పెద్దవాడవ్వాలి, తనకే రాజ్యం కావాలని పట్టుబట్టాడు. అది కుదర్లా. కుంతీదేవి అప్పటికే ధర్మరాజుకి, యుధిష్ఠిరికి జన్మనిచ్చింది. అందుకనే గాంధారి కోపంతో తన గర్భాన్ని ఛేదించుకుంది. మళ్ళీ అయ్యో అసలు పిల్లలే లేకుండా ఎలా పోతారు అంటే, ఈ రోజు మీరు చూ చెప్తున్న టెస్ట్ ట్యూబ్ బేబీస్ ఆ రోజు కుండల్లో పెరిగారనమాట వాళ్ళు. అదే పిండాన్ని వంద కుండల్లో పెట్టి పెంచారు. ఈరోజు మీరు అనుకుంటున్న ఆ గర్భం, చిందిపోయిన గర్భాన్ని ఎలా పెంచుతున్నారో అప్పట్లోనూ ఈ టెక్నాలజీ ఉంది. ఇప్పుడు మనం ఈ కొద్దిపాటి తెలిసి మనకి తెలియదు. అంటే ఆ ఆ కాలంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా బతికారు అన్నది మీకు తెలియదు కదా. అలాగా అప్పటికి దుర్యోధనుడు చిన్నవాడయ్యాడు. కానీ నా కొడుకే రాజు అవ్వాలని చిన్నప్పటి నుండి వాళ్ళల్లో ఉన్న సహజమైన అధికారమైన కాంక్షని పెంచి పోషించాడు దుర్యోధనుడు. ధృతరాష్ట్రుల వారు దుర్యోధన మనసులో, దుశ్శాసన మనసులో, అంటే మనసులో ఒక కోరిక తన పిల్లల్ని, భార్యని, అసలు కుటుంబాన్ని నాశనం చేసేస్తుంది. ఇలాంటి వాళ్ళకి తెలియజేయడానికి అంటే ఇక్కడ మధ్యలో సంజయుడు ఉవాచ అని ఎందుకు చెప్పాలని అంటున్నారంటే, మనందరికీ కృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు, సంజయుడు అంటే ఎవరో పక్కన ఉండేది కాదు. మీకు ఇంకా చెప్పాలంటే ఈ సంజయుడు ఇదంతా ఎలా చూస్తున్నాడు? గురువు తనకి దివ్య జ్ఞానాన్ని ఇచ్చారు, దివ్య చక్షువుని ఇచ్చారు. అంటే ఇక్కడే ఉండి సూక్ష్మ శరీరంతో యుద్ధంలో జరిగే ప్రతి చోటకి వెళ్ళగలుగుతాడు సంజయుడు అని. అంటే జ్ఞానం పొందితే నీ లోపల ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ హెచ్చరికయే సంజయ శక్తి. ఇది మనకు ఉపయోదేశిస్తున్నారు. అలాగే గుడ్డిగా నీ మనస్సులో ఉన్న కోరికల వెంట పరిగెట్టక, అది ధర్మంగా తీర్చుకోవడానికి పరిగెట్టు. ధర్మయుద్ధాన్ని చెయ్యి. మరి నీ కోరిక ఉంది, దాన్ని ధర్మంగా తీర్చుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఎంత చేయాలన్నా అంతా చెయ్యి. అందుకని దైవం దృష్టిలోనే ఏ పని చేసినా చెయ్యి. అయ్యా నేను ఈ పని చేస్తున్నా, నీవే నాకు అండగా ఉండు. అది అధర్మం చేస్తున్నావా, నువ్వు నాకు జ్ఞానాన్ని ఇవ్వు, నేను ధర్మాన్ని వెళ్ళేలాగా నాకు ఒక అవకాశాన్ని ఇవ్వు అని మీరు అడగాలి.
చాలామంది వాళ్ళకి తెలుసు తప్పు చేస్తున్నారని, కానీ సమర్థించుకుంటారు. సమర్థించుకున్నంత మాత్రాన తప్పు ఒప్పు అయిపోతుందా అండి? చెప్పండి. ఇప్పుడు ధృతరాష్ట్రుడు మనం ఏం చేస్తాం, దుర్యోధనుడు మంచే చేస్తున్నాడు కదా అని తన కొడుకుని సమర్థించుకున్నంత మాత్రాన కురుక్షేత్ర యుద్ధం ఆగిపోయిందా? లేదే. తను వంద మంది కుమారుల్ని కోల్పోయాడు, అనాథగా మిగిలాడు. కాలాల కాలాల పాటు తన యొక్క పేరుని పెట్టుకోవడానికి ఇంకొక బిడ్డగా పేరు పెట్టుకోవాలంటే భయపడతారు. ధృతరాష్ట్రుని పేరు ఎవరైనా పెట్టుకుంటున్నారా చెప్పండి? అంటే అంత నీచమైన ఒక కీర్తిని సంపాదించాడు. ఇవన్నీ కేవలం దేనికోసం చేశాడు? అధర్మంగా అధికారాన్ని కాంక్షించాడు. దానికి బలి అయిపోయారు చాలా మంది. వాళ్ళ యొక్క క్షోభ ధృతరాష్ట్రుడికి ఇంతటి స్థితిని తీసుకొచ్చింది. అందుకని ఇక్కడ సంజయుడు ఎందుకు చెప్తున్నా, ఇప్పటికైనా మానే అధర్మాన్ని. ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. నువ్వు ఇప్పటిదాకా తప్పు చేసి బతికావు, ఇక ముందైనా ఆపేయి. ఈ యుద్ధం ఇంకా మొదలవుతోంది, ఇంకా ఇంకా చాలా నష్టం జరగకుండా ఉంది, నీ పిల్లలు ఇంకా చనిపోలా. ఒక ఎవరు కురువృద్ధుడైన భీష్ముల వారే పడిపోయి ఉన్నారు, మిగతా వాళ్ళందరి ప్రాణాలు రక్షించగలిగే శక్తి నీకుంది. ఈ యుద్ధాన్ని ఇక్కడికి ఆపేయని ఆ ఉద్దేశంతో సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు. మనం ఒక తప్పు చేస్తాం, పదే పదే ఆ తప్పు చేస్తుంటే వాళ్ళకి శిక్ష అర్హత. ఒక్కసారి తప్పు చేసాం, క్షమాపణ అడిగితే నీకు అవకాశం ఉంటుంది క్షమించడానికి. కానీ అదే తప్పుని పదే పదే చేస్తూ సమర్థించుకుంటే క్షమాపణ దొరకదు. దొరకకపోగా నీకు శిక్ష అనేది కాలం చాలా కఠినంగా నిర్ణయిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్పుకుందాం. ఇక్కడ ఎందుకు చెప్తున్నారంటే అర్జునుల వారి అంటే ఎవరైతే ధర్మంగా ఉంటారో, ఎవరైతే ధర్మాన్ని పట్టుకుని పాకులాడుతూ ఉంటారో, ఎవరైతే ధర్మంగా జీవించాలని తాపత్రయపడుతూ ఉంటారో వాళ్ళకి పరమాత్ముడు ఏం చేస్తాడు? తన జ్ఞానాన్ని ఇస్తాడు. చతుర్భుజ స్వరూపమైన ఆ శక్తిని ఆయనకి ఇస్తాడు, వాళ్ళకి ఇస్తాడు. ఇచ్చి మళ్ళీ సహజమైన ప్రేమ రూపంలో జ్ఞానిగా గురువుగా పక్కన నిలబడుతూ యుద్ధాన్ని చేయడానికి సంసిద్ధంగా చేస్తాడు. ఇది ఈ శ్లోకంలో మనం అర్థం చేసుకోవాలి. అక్కడ పరమాత్ముడు సిద్ధంగా ఉన్నాడు అర్జునుల వారి చేత నీ నూరుగురు కొడుకుల్ని చంపడానికి. ఒక్కసారి మళ్ళొక్కసారి ఆలోచించు.
శంఖ చక్ర గదా కమలధారుడైన పరమాత్ముడే ఆ అర్జునుల వారిని అనుగ్రహించాడు. ద్విభుజుడై రథసారథి అయి తన పక్కన నించుని ఉన్నాడు. భయపడుతున్న అర్జున్ని భుజం మీద చేయి వేసి నేనున్నానని చెప్తున్నాడు. ఇక నీకు నీ పిల్లలకి కాలం తీరిపోవచ్చింది, ఒక్కసారి ఆలోచించు అని చెప్తున్నాడు ఇక్కడ. కానీ అధర్మ మార్గానికి అలవాటు పడిపోయిన వాళ్ళు ధర్మ మార్గానికి రావడం చాలా కష్టం అండి, చాలా కష్టం. మనస్సులో సంఘర్షణ జరుగుతూ ఉన్నా మీరందరూ చూడండి, అత్తమామల్ని తిట్టేవాళ్ళు లేదా కోడల్ని వేధించేవాళ్ళు, వాళ్ళకి తెలుసు లోపల అలా సంఘర్షణ పడుతూ ఉంటారు. కానీ వాళ్ళల్లో ఉన్న క్రూరత్వం అంత త్వరగా పోదు. చేస్తున్న తప్పు శిక్ష అనుభవించాలి. ఎలాంటి శిక్ష అనుభవిస్తారో తెలుసా? అశ్వత్థామ లాంటి క్రూరమైన శిక్షలు విధించడానికి కాలం సంసిద్ధమై ఉంటుంది, వేచి ఉంటుంది. అందుకనే తప్పు చేస్తే వెంటనే వాళ్ళకి శిక్ష, వాళ్ళు ఎవరైతే క్రూరమైన తప్పులు చేస్తుంటారో వాళ్ళకి వెంటనే శిక్ష పడదు, వేచి ఉంటది, కాలం వేచి ఉంటుంది. ఎందుకని? వాళ్ళు చేసిన క్రూరమైన తప్పులన్నిటికీ కలిపి చాలా కఠినమైన శిక్ష వేయబోతున్నారు. ధృతరాష్ట్రుడు చేయ చేసిన క్రూరమైన తప్పు ఏంటో తెలుసా? తన సోదరుడు పిల్లల పట్ల అతనుకున్న కక్ష. సోదరుడు లేడు, రాజ్యాన్ని అప్పగించారు. ఒక వైధవ్యం కలిగిన స్త్రీ తన పిల్లల్ని తీసుకుని వస్తే ఎంత నీచాతి నీచంగా వాళ్ళని కష్టాలు పెట్టాడో. ప్రతి కష్టానికి ధృ ధృతరాష్ట్రుల వారి సమాధానం చెప్పాల్సి వచ్చింది. అంతటి బాధను కలిగి ఉండాల్సి వచ్చింది. అందుకనే ఇక్కడ మళ్ళీ మళ్ళీ మీకు ఎప్పుడు చెప్తూ ఉన్నాను, స్త్రీ ఎప్పుడు పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ప్రకృతి విస్తరించాలంటే పురుషుని యొక్క బీజం ఒక ఆధారం. కానీ ఆ బీజాన్ని మోసి పెంచి పోషించే శక్తి ఒక్క ఓర్పు గల స్త్రీకే ఉంటుంది. అటువంటి స్త్రీని జోలికి వస్తే ఎప్పటికీ బానే ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికీ బానే ఉంటుంది. ఎందుకంటే కాస్తో కూస్తో ఉన్న పుణ్యము అనుభవిస్తావు. తరువాత నువ్వు అనుభవించే నీ కష్టం పరులు కూడా కష్టపడకూడని కష్టాన్ని అనుభవిస్తావు. అందుకనే స్త్రీ జోలికి వెళ్ళరాదు. అప్పుడు అనొచ్చు, ఏమంటే స్త్రీలు పురుషుల జోలికి వెళ్ళొచ్చా అంటే అది వెళ్ళరాదు. వెళ్తే ఏమవుతుంది అంటే శిఖండి నేర్పించింది మనకి.
అర్థమైందా మీకు? ఆ కథలన్నీ మనకి నే ఇవన్నీ మనం విశ్లేషించుకుంటే వాళ్ళని విమర్శించడం కాదు, ఒక జీవన ప్రయాణంలో నువ్వు ధర్మాన్ని ఎలా పట్టుకోవాలని చెప్పిన పంచమ వేదమైన మహాభారతాన్ని ఆధారం చేసుకొని మనం ఈ యొక్క భగవద్గీత శ్లోకాలలోని ఉపదేశాన్ని స్వీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరు ఇప్పుడు చెప్పండి, మీకెప్పుడు మీ మనసు హెచ్చరించలే ఇది తప్పు చేస్తున్నామని? ఎప్పటికప్పుడు హెచ్చరిస్తోందా? నీ ఆత్మసాక్షి లోపల నువ్వు చేసేది తప్పు అని అంటోందా లేదా? కానీ తప్పు చేసేస్తావు. తప్పు చేసాం కదా, పోనీ దాన్ని ఎలాగోలా సరి చేసుకొని అంగీకరించి ఎదుటివారికి బాధ లేకుండా ఆ లేదు, సమర్థించుకుంటారు. ఆ సమర్థించుకోవడం వల్లనే యుద్ధం రచిస్తాడు పరమాత్ముడు. మీరు తప్పు చేస్తే క్షమాపణ వేడుకుంటే అయిపోదండి. చాలా మంది చెప్తారు పశ్చాత్తాపపడండి, క్షమాపణ చెప్పండి. ఒకరిని హత్య చేసేసారండి ఒక కుటుంబంలో, ఆ మనిషి లేడు. లేనప్పుడు ఆ మనిషి లేకుండా ఆ కుటుంబం అంతా బతకాలి. వెళ్ళి అమ్మ తప్పు చేశాను ఆవేశంలో క్షమి నేను హత్య చేసేసాను అని అంటే వాళ్ళ జీవితాంతం ఒక మనిషి లేని లోటు, అతను సం అతనిచ్చే సుఖము, అతనిచ్చే ఆధారము, అతను వాళ్ళ పట్ల ఉన్న చూపించే ప్రేమ, ఇవన్నీ ఎవరిస్తారు? మీరు చెప్పండి, ఎవరిస్తారు? ఆ ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ అది నరకం, జీవితం ఉన్నంత కాలం నరకాన్ని అనుభవించాల్సిందే కదా. ఏదో తెలిసి తెలియక హత్య చేశామంటే, క్షమించమంటే నీ ప్రాణం పోకుండా క్షమించొచ్చేమో కానీ వాళ్ళు పడే నరకం నువ్వు అనుభవించేలాగా కాలం నీకు పాఠం చెప్తుంది. అందే మహాకాలుడు అలాంటి పాఠం చెప్పబోతోందని సంజయుడు గుర్తు చేస్తున్నాడు. ఇకనైనా సరి చేసుకో, ఇకనైనా సరి చేసుకో, పదే పదే గుర్తు చేస్తున్నాడు. ఆహా, వినంగా వింటే ఎలా కుదురుతుంది? అవునా? వింటే ఇన్ని జన్మలు ఎందుకు ఎత్తుతారు? అలాగా మనిషి తన్ని తాను నిలబెట్టుకోవాల్సిన అవ అవసరం ఉంది. అర్జునుడికి లేదా? మా నాన్నది రాజ్యం, మా నాన్న తర్వాత మా అన్న రాజు అవ్వాలి, మా అమ్మని చాలా బాధ పెట్టారు, అవమానించారు, మా అమ్మ రాజుమాత అవ్వాలి, కానీ మా అమ్మకి ఏమీ లేకుండా ఉంది, కళ్ళ ముందు పిల్లలు చూస్తూ ఉండరు, వాళ్ళకి కసి ఉండదు, కానీ వాళ్ళెందుకు ధర్మాన్ని పట్టుకుని ప్రయాణం చేస్తున్నారు చెప్పండి?
నీకు తండ్రి ఉండి, తల్లి ఉండి, రాజ్యం ఉండి, అంత అధికారం ఉండి నువ్వు అధర్మాన్ని పట్టుకున్నావు. తల్లి లేక, తల్లి కష్టాలు పడుతూ, తండ్రి లేక అందరూ అవమానిస్తూ ఉంటే వాళ్ళలో శక్తి ఉండి కూడా తాతగారు చెప్పిన ధర్మాన్ని పట్టుకొని, గురువు చెప్పిన మార్గాన్ని పట్టుకొని, కృష్ణ పరమాత్ముడు చెప్పిన ఆ మాటలను పట్టుకొని ధర్మంగా జీవిస్తూ కష్టపడుతూ ఎందుకు బతకాలా అంటే లోపల దివ్య జ్ఞాన చక్షువు వాళ్ళ ప్రయాణంలో ఒక్కొక్క మాట చెప్తుంటే ఆ మాట నిజమే కదా, ఈరోజు నేను కష్టపడుతున్నట్టు రేపు ఇంకొకళ్ళు కష్టపడకూడదు కదా, ధర్మాన్ని ఆశ్రయించాలి కదా, చిన్నదే కదా అధర్మమే కదా అని అనుకోకండి. చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు. చిన్నదే కదా అని వెళ్ళి పట్టుకుంటే కాటేస్తుంది. చిన్న పాముకైనా ఒకటే విషయం, పెద్ద పాముకైనా ఒకటే విషయం. అలాగే చిన్న అధర్మమైన పెద్ద కర్రతో కొట్టాలి. అలాగే చిన్న తప్పు చేసినా నిన్ను నువ్వు ఆ తప్పు నుండి సరిచేసుకుని మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉండాలి. కానీ అదే అదే చేస్తూ చేస్తూ వెళ్ళావనుకోండి, మీరు ఆ తప్పులకి శిక్ష అనుభవించే తీరుతారు. ఇది మనకి ఇక్కడ ఉన్న ఉపదేశం. కాబట్టి ఇప్పుడు దాకా ఎలా జీవించాం ప్రశ్న పక్కన పెట్టండి. కానీ లోపల ఇప్పుడు దాకా నువ్వు జీవించిన జీవితంలో నీ లోపల ఉన్న సంఘర్షణలో నీ ఆత్మసాక్షి చెప్తూ ఉంది కదా, అది ఏ సంజయ శక్తి. ఇక ముందు మంచిగా నడు. మంచిగా నడవడం అంత ఈజీ కాదండి. అబద్ధాలు చెప్పకుండా ఉండడం అంత ఈజీ కదా. అబద్ధాలు చెప్తూ బతికే వాళ్ళకి అబద్ధం చెప్పకుండా బతకడం అంటే చాలా అంత ఈజీ కాదు. తప్పు చేసి సమర్థించుకునే వాళ్ళకి తప్పు అని ఒప్పుకోవడం అంత సం ఇది కాదు. సో ఇవన్నీ నేర్చుకోవాలి మనిషి. ఒక ఉత్తమమైన జీవి. చాలా మంది అంటూ ఉంటారు, మేము ఆ బోల్డంతమంది జంతువులకి మేము దానం చేస్తున్నాం. మీరందరూ ప్రశ్నించుకోండి, పలానా రోజు ఇది డబ్బులు ఇస్తే మాకు మీకు పుణ్యం వస్తుందంటేనే ఇస్తారు. మీరు డబ్బులు ఇస్తే పుణ్యం వస్తుందని అన్నారు కనుక డబ్బులు ఇస్తున్నారు. అవేమీ లేకుండా మీరు డబ్బులు ఇవ్వడానికి సిద్ధమా? మీకేం రాదు, పుణ్యం రాదు, పాపం రాదు, ఏం రాదు. మీరు దానం చేస్తారా? అసలు గుడికి వెళ్తారా? అసలు కృష్ణ అంటారా? మీరేం చేసినా ఇవేం రావండి అని అంటే గుళ్ళన్నీ మూతపడిపోతాయి. భగవద్గీత కాదు కదా, ఏమీ ఉండదు. ఇవన్నీ వస్తాయనే ఆశతో చేస్తూ ఉంటారు.
పరమాత్ముడు చెప్తున్నాడు, నువ్వు ఆశతో చేసిన దాని ప్రతిదానికి ఫలితం ఉంటుంది. కృష్ణ అని ఒక్కసారి నువ్వు పలికినప్పుడు ఎన్నిసార్లు పలికితే అంత పుణ్యం నీకు ఇవ్వబడుతుంది. కానీ నువ్వు ఎన్నిసార్లు తప్పు చేస్తే అంత శిక్ష ఇవ్వబడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఒక్కడిని చంపాను, ఇక్కడ ఒక కుక్క పిల్లని పెంచుతున్నాను చావకుండా అంటే కుదరదు. కుక్క పిల్ల పెంచినందుకు నీకు కావలసిన పుణ్యం వస్తుంది. ఒక మనిషిని చంపినందుకు అతనికి శిక్ష వస్తుంది. ఇదే ఇక్కడ సంజయుడు చెప్తూ ఉన్నాడు. ఇంకొక విషయాన్ని మీకు ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను. చంపడం అంటే శరీరం లేకుండా చేయడమే కాదు, వాళ్ళని మానసికంగా చంపడం. చాలా రకాలుగా చంపొచ్చండి. అవమానించి చంపొచ్చు, కష్టపడి పని చేసుకునే వాళ్ళ మీద నిందలు వేసి చంపొచ్చు, వాళ్ళ యొక్క ఆ ఏమంటారు మనం చేస్తున్నాం అనే వాళ్ళ ఉత్సాహాన్ని చంపేస్తారు, వాళ్ళని బతకాలనే ఆశని చంపేస్తూ ఉంటారు, వాళ్ళల్లో ఉన్న తెలివితేటల్ని చంపేస్తూ ఉంటారు. రకరకాలుగా చావుని చూపిస్తూ ఉంటాడు మనిషి ఇంకొకళ్ళకి. వీటన్నిటికీ తగిన శిక్ష పడుతుంది. అలాగే ధృతరాష్ట్రుడికి హెచ్చరిస్తున్నాడు ఇక్కడ సంజయుడు. ఇప్పుడు ఇందులో ఏం ఉపదేశం తీసుకోవాలి మనం అంటే, నువ్వు ఎవరినైనా తిట్టినప్పుడు మనసులో ఎవరు ఎందుకురా వాడిని తిడతావు, వాడు మంచోడే కదరా, కాముకుంటరా లోపల చెప్తుంది. అయినా సరే, ఎందుకంటే డబ్బు, అధికారం, అహంకారం, మనమే గొప్పవాళ్ళం అనే భావం, ఇలాంటి చాలా వచ్చేస్తాయి. ఆశ, ఏదో ఒకటి చేస్తాం, దానికి తగినట్టుగా సమాధానం చెప్తూ ఉంటుంది. అందుకే ఓర్పు పట్టాలి, ఓర్పు పట్టాలి. ఇక్కడ సంజయుడికి చెప్తున్నాడు, నువ్వు కనుక ఓర్పు పట్టి ఉంటే నీ పిల్లలకి నీకు చాలా మంచి జరిగేది. ఇక అర్జునుడికి పరమాత్ముడు తోడు ఉన్నాడు. ఇక యుద్ధం యొక్క గతి మారబోతోంది. కాస్త ఆలోచించు, ఇప్పుడైనా వెనక్కి పిలువు దుర్యోధన్ని, యుద్ధం ఆపుచేయని ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు. అర్థమైందా? కాబట్టి మన లోపలున్న జ్ఞానం దివ్య చక్షువుగా మారాలి అంటే అది చెప్పేది వినాలి, లోపల చెప్పేది వినాలి, విని మనని మనం మంచి మార్గంలో పెట్టుకుని సాధన చెయ్యాలి. ఇలాంటి ఒక ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.